నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం చాలా ప్రత్యేకమైన, ఆరోగ్యకరమైన, అలాగే ఎంతో రుచికరమైన రెసిపీ నేర్చుకుందాం. అదేంటంటే రాగి పానీపూరి అండి. రాగితో ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒక కప్పు రాగి పిండిని తీసుకోవాలండి. అలాగే ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి. 2 స్పూన్ల గోధుమ పిండి, కొద్దిగా వంట సోడా వేసి అన్ని పదార్థాలు కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు ఎక్కువ చేసుకోవాలనే వారు అన్ని రెండు రెండు కప్పులు తీసుకోవచ్చు. తగినంత నీరు పోసుకుంటూ కలుపుకొని ముద్దగా చేసుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ టైం అవుతుంది అనుకుంటే ఈ ముద్దపై తడి క్లాత్ వేసుకోవచ్చండి. ఇప్పుడు పానీ తయారీ కోసం ఒక కొత్తిమీర కట్ట, 4 పచ్చిమిర్చి, పుదీనా, ఒక అల్లం ముక్క, బ్లాక్ సాల్ట్ వేసి మిక్సీ గిన్నెలో వేసి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్న పేస్టును ఒక గిన్నెలోకి వేసుకొని తగినంత చింతపండు గుజ్జు, తగినన్ని నీళ్లు పోసుకొని హాఫ్ స్పూన్ కారం పొడి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసి కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పానీపూరి స్టఫింగ్ రెడీ చేసుకుందామండి. ఒక కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత కట్ చేసుకున్న ఒక టమాటా వేసి టమాటా కొద్దిగా ఉడికిన తర్వాత ఓవర్ నైట్ నానబెట్టుకున్న తెల్ల బఠానీని ఉడికించుకొని వేసుకోవాలి. 3 ఆలుగడ్డలు కూడా ఉడికించుకొని పొట్టు తీసేసి కొద్దిగా స్మాష్ చేసి వేసుకొని కలుపుకోవాలండి. తర్వాత పావు కప్పు చింతపండు రసం, టేస్ట్కు తగినంత హాఫ్ స్పూన్ కారం పొడి, కొద్దిగా పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, తగినంత ఉప్పు, లైట్గా వాటర్ వేసి లో ఫ్లేమ్లో 2 నిమిషాలు ఉడికించుకొని కొత్తిమీర వేసి మూత పెట్టి పక్కన ఉంచుకుంటే అయిపోతుందండి. ఇప్పుడు పూరి తయారు చేసుకుందామండి. ఆల్రెడీ కలిపి పెట్టుకున్న రాగి ముద్దను ఓసారి చెక్ చేసుకోవాలి. ముద్ద పొడి బారి ఉంటే లైట్గా వాటర్ వేసి కలుపుకోవాలి. కొంచెం కొంచెం పొడి పిండిని అద్దుకుంటూ చపాతీలాగా చేసుకోవాలండి. ఒకటి బాగా గుర్తు పెట్టుకోవాలండి, నేను చేసుకున్న విధంగా చాలా పల్చగా రావాలండి. అప్పుడే పూరీలు పొంగుతూ వస్తాయి. వీడియోలో చూస్తున్న విధంగా ఒక పావు తీసుకొని పూరీలు కరెక్ట్ సైజు రావాలంటే నేను చేసుకున్న సైజులో ఉండాలండి. అప్పుడే పూరీలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా వచ్చాయంటే మనం వేయించేటప్పుడు పూరీలు చక్కగా పొంగుతాయి. ఇప్పుడు వీటిని తీసుకొని ఆయిల్లో పూరీని వేయించుకుందామండి. ఒక కడాయిని తీసుకొని తగినంత ఆయిల్ను వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పూరీలను వేయించుకుందామండి. నేను చేసిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఇలా పర్ఫెక్ట్ సైజులో పూరి వస్తుంది. పానీపూరి ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. అవుట్ సైడ్ ఫుడ్ తిని చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అనారోగ్యం పాలవుతున్నారండి. అవుట్ సైడ్ ఫుడ్ తినడం కన్నా ఇలా మన ఇంట్లోనే మన చేతులతో చేసి వండడం అనేది చాలా ఆనందాన్ని ఇస్తుంది. మనం ఆరోగ్యంగా ఉంటాము. ఈ రాగి పానీపూరి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ రాగిలో మెగ్నీషియం, ఐరన్, కాల్షియం వంటి ఖనిజాలు ఉండటం వల్ల శరీరానికి బలాన్ని ఇస్తుంది. అలాగే జీర్ణశక్తి పెరుగుతుంది. తక్కువ క్యాలరీలు ఉండటం వల్ల బరువు తగ్గవచ్చు. కాల్షియం ఎక్కువగా ఉండటం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి. రాగిలో కొవ్వు కూడా తక్కువగా ఉంటుంది. వీడియో గాన నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.